Hello friends, welcome to our channel Tara tailoring nine eight four. మీరు బాగున్నారా ఫ్రెండ్స్? మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మనం పాయింట్ స్టిచ్చింగ్ అయితే చూద్దాము. ఇది పాయింట్కి పైన మనం అటాచ్ చేస్తాం కదా, ఆ క్లాత్ అన్నమాట, నడుముది. అయితే ఒక one two inch three inches gap ఇచ్చి స్టిచ్ అనేది అట్లా వేసేసుకోండి. వన్ ఇంచ్ గ్యాప్ తోటి వదిలేసి ఖర్చు వదిలేసుకొని, ఓకేనా. ఇది కూడా సేమ్ అలాగే. ఇదైతే ఫస్ట్ స్టార్టింగ్ నుంచి కూడా కుట్టేసుకోండి చూపించినట్టుగా. అంటే ఎందుకంటే నాడా వస్తుంది అన్నమాట. అయితే ఒకసారి ఇలా రెండు ఇలా చీల్చుకొని ఒకసారి గోరుతో గీరేసుకొని ఐరన్ చేసినట్టు వస్తుంది. ఇటు పక్కన ఉన్న ఖర్చు క్లాత్ని మీరు మలిచేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇలా మలుచుకుంటూ కుట్టేసేయండి, ఓకేనా. ఇలా సేమ్ ఇలా మలుచుకొని కుట్టేసేయండి, నీట్గా ఉంటుంది. స్టిచ్చింగ్ అనేది నీట్గా ఉంటుంది అన్నమాట. అసలు వాళ్ళకు పోగులు వెళ్ళిపోయినట్టుగానే అట్లా ఏమి ఉండదన్నమాట. ఇది కూడా సేమ్ అలాగే అనేది స్టిచ్ అనేది చేసేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. అది ఎలా చేస్తారో అలాగే స్టిచ్ చేసేసుకోండి. స్టిచ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి దీన్ని, ఓకేనా. ఇలా చూపించినట్టుగా స్టిచ్ చేసేసుకొని ఇప్పుడు ఆల్రెడీ నేను నాడ అనేది స్టిచ్ చేసి పెట్టుకున్నాను, ఓకేనా. నేను ఆరున్నర ఆరు ఇంచులు అయితే ఇది తీసుకున్నాను నడుముకి. హాఫ్ ఇంచ్ వదిలేసుకోవాలి. హాఫ్ ఇంచ్ ఎందుకంటే మనం ఖర్చుకు హాఫ్ ఇంచ్ వదిలేస్తే ఆరున్నర ఇంచులు పెట్టుకొని మంచిగా ఇట్లా కుట్టు అనేది వేసేసుకోండి చూపించినట్టుగా. ఇంకొకటి ఏంటంటే నాడ మీద కుట్టు పడకుండా మంచిగా నాడను లోపల దొబ్బుతూ తోస్తూ తోస్తూ కుట్టు అనేది వేసుకోండి, ఓకేనా. నాడ మీద అయితే అసలు స్టిచ్ పడొద్దు ఫ్రెండ్స్, ఓకేనా. చాలా తొందరగా అయిపోద్ది, మళ్ళీ కుట్టినాక నాడ ఎక్కించు టైం వేస్ట్ అన్న. మళ్ళీ ఇలా అయితే ఒకటేసారి టైం పని అయిపోద్ది కదా, అందుకని, ఓకేనా. ఎంత నీట్గా ఉందో చూసారా, అది పక్కన పెట్టేసాయండి. ఇప్పుడైతే మనము కింద పాట అన్నమాట, ఓకేనా. ఎలా అంటే ఇప్పుడు కుచ్చులు వస్తాయి కదా మనకు నార్మల్ పాయింట్కి అలా అన్నమాట. ఇప్పుడు ఇలా మంచిగా హాఫ్ ఇంచ్ మార్జిన్తో రెండు వైపులా కూడా ఇది కిస్తా అన్నమాట, ఓకేనా. ఇది కిస్తా అంటారు దీన్ని. ఇలా రెండు హాఫ్ ఇంచ్ మార్జిన్తో మంచిగా నీట్గా అనేది కుట్టు అనేది వేసేసుకోండి, ఓకేనా. అక్కడ స్టార్టింగ్ ఎండింగ్లో క్లాక్ అనేది పెట్టుకోండి, ఓకేనా, కుట్టు ఊడిపోకుండా. కుట్టుకున్న తర్వాత ఒకసారి ఇది ఆల్రెడీ నడుము బట్టి ఉంది కదా, దీన్ని మంచిగా ఇలా నాలుగు ఫోల్డ్తోని మలిచేసుకోండి. మలిచేసుకొని కరెక్ట్ మార్కింగ్ అనేది పెట్టుకోండి. ఇదిగో చూసారా, ఇది ఇలా వచ్చేసింది. దీన్ని అయితే నేను సెట్ చేస్తాను, వాళ్ళకి చూపిస్తాను, ఫోటో కూడా పెట్టాను అన్నమాట ఇలా వచ్చింది అనేసి. నేను చే మళ్ళీ వాళ్ళు ఏమనుకుంటారు నేను చేశాను అనుకున్నారు కదా, ఆ హోల్స్ నేను ఎలా చేశాను అనేది షార్ట్లో పెడతాను, ఒకసారి చూడండి, ఓకేనా. ఇప్పుడు ఇక్కడ వరకు కుట్టుకున్నాక అక్కడి నుంచి అనేది కుచ్చు అనేది స్టార్ట్ చేయండి. అంటే ఇక్కడ నుంచి ఫిల్స్ పెట్టడం స్టార్ట్ చేయండి, ఫిల్ట్ పెట్టడం, ఓకేనా. ఇలా చూపించినట్టుగా అక్కడక్కడ మన వీళ్ళని బట్టి ఫిల్టర్ చేసుకోండి. అక్కడ నేను మార్క్ చేసా చూసారా, అవి సెంటర్ పాయింట్ అన్నమాట. అవి సెంటర్లో వచ్చేలాగా చూసేసుకోవాలన్నమాట. ఇది అన్ని అటువైపు ఇటువైపు మొత్తం అలాగనమాట. ఇక్కడ కూడా సేమ్ అలాగే రావాలి. మనం మార్కింగ్ చేసుకున్నది ఇక్కడ ఈ క్లాత్ కరెక్ట్గా సరిపోవాలన్నమాట ఖర్చు. ఓకేనా? ఫస్ట్ నా వీడియోలు చూసినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుంటే మాత్రం తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్, చిన్న చిన్న సింపుల్ సింపుల్ డిజైన్స్, నెక్స్ కానీ బ్లౌజ్ నెక్స్ కానీ డ్రెస్సెస్ కానీ చాలా ఉన్నాయి. పిల్లలవి పెద్దవాళ్ళవి అన్నీ ఉన్నాయి. ఫార్టీ సైజు కానీ ఏ సైజు వాళ్ళకైనా స్టిచ్చింగ్ అనేది కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా ఉపయోగపడేలాగా ఉన్నాయి. మీరు ఒకసారి చెక్ చేసి మీకు నచ్చినట్టయితేనే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ని ఆన్ చేసి పెట్టుకున్నారంటే నేను వీడియో పెట్టి పెట్టగానైతే మీ దగ్గరికి అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఇది ఇంకొకటి ఏంటంటే రెండు డబల్ స్టిచ్ అనేది వేసేసుకుంటే స్ట్రాంగ్ ఉంటుంది అన్నమాట. చూస్తూ చూస్తూ ఏడే నిమిషాల్లో మీరైతే స్టిచ్చింగ్ అనేది పాయింట్ది మీకైతే ఐడియా వస్తుంది, స్టిచ్చింగ్ చేసుకోవచ్చు ఇంత సింపుల్ అని. నేనైతే పదిహేను నిమిషాల్లో నేను స్టిచ్చింగ్ అనేది చేసేస్తాను. పాయింట్ అయితే పదిహేను నిమిషాలు పడుతుంది. ఇది బక్రం అండి. ఇది పాయింట్కి కింద మందంగా ఉండడం కోసం బక్రం యూజ్ చేస్తాం కదా. ఇది మామూలుగా ఎక్కడైనా ఎంపోరియంలో, లేడీస్ లేడీస్ ఎంపోరియంలో కానీ మిషన్ సామాన్ దొరికే కాడైతే ఉంటుంది. ఇట్లా చూపించినట్టుగా అయితే ఇదిగో చూపించినట్టుగా మంచిగా నీట్గా మార్కింగ్ ఉంది కదా, అక్కడ కరెక్ట్ పెట్టుకొని దీని మీద ఆ క్లాత్ని మడత పెట్టేసుకొని స్టిచ్ చేసేసుకోండి. చూపించినట్టుగా అయితే స్టిచ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? అంతే అయిపోయింది. ఎంత సింపుల్గా ఎంత ఈజీగా అనేది కుట్టొచ్చో చూడండి. ఇది ఇంకోసారి మలిచేసి ఇంకో కుట్టు అనేది వేసేసుకోండి చూపించినట్టుగా. ఓకేనా? ఇలా కుట్టు వేసుకుంటా వచ్చేసేయండి, అయిపోయింది. దీని మీద ఒక నాలుగు కుట్లు అట్లా వేసేసారంటే నీట్గా ఉంటుంది, కనిపించుడు కూడా నీట్గా కనిపిస్తుంది, స్ట్రాంగ్ ఉంటుంది అన్నమాట. ఓకేనా? ఇలా కింద ఒకటి కుట్టేసేసి మధ్యలో ఒకటి వేసేస్తే అయిపోయింది. తర్వాత మనం సైడ్ జాయింట్లు చేసేసుకోవడమే. చాలా పాయింట్ అనేది చాలా ఇంపార్టెంట్, లేకపోతే కిస్త దగ్గర అటు ఇటు అయిపోయినా ఎక్కడైనా పట్టేసినట్టు అట్లా అవుతుంది. ఓకేనా? మీకు కావాలంటే ఇంకా డ్రెస్సెస్ ఉన్నాయి, మీకు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కావాలంటే మాత్రం పాయింట్ది డ్రెస్ది కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కావాలంటే మాత్రం నేను తప్పకుండా పెడతా పెడతాను, మీరు అడిగితేనే పెడతాను ఫ్రెండ్స్. ఓకేనా? అర్థమయ్యేలాగున కొత్త వాళ్ళకు కూడా మీది మీరు కుట్టుకునేలాగున మాత్రం ఉండాలంటే నేను పెడతాను. వీళ్ళకైతే కిస్తా పదిహేను ఇంచులు ఉంది, కరెక్ట్గా వచ్చేసింది అన్నమాట. ఓకేనా? అట్లా మార్కింగ్ చేసేసి చూసుకొని కిట్టు కుట్టుకోవడమే. ఇక్కడ ఒకసారి లాక్ అనేది చేసేసుకోండి, కుట్టు అక్కడే ఊడిపోతుంది కాబట్టి ఎవరికైనా ఒకసారి లాక్ చేసేస్తే నీట్గా ఉంటుంది. ఇటు కూడా సేమ్ అన్నమాట. మనం ఎంత వన్ ఇంచు క్లాత్ అనేది వదిలేము కాబట్టి వన్ ఇంచ్ వరకు వదిలేసుకోండి. సెవెన్ ఇంచెస్ అయితే కాలు దగ్గర లూజ్ అన్నమాట. ఎక్కువ లూజ్ పెట్టుకుంటే ఇక్కడ కాళ్ళు కింద ఊడిపోయి ఇట్లా కాళ్ళ కింద వస్తుంది, అందుకని సెవెన్ సరిపోతుంది. ఓకేనా? కొంతమంది అయితే ఆరున్నరే పెట్టుకుంటారు. ఇప్పుడు వేసిన కుట్టు మీదనే కుట్టేసుకుంటా నీట్గా వచ్చేసాయండి. డబల్ స్టిచ్ అన్నమాట. కుట్టు మీద కుట్టేసేసుకొని వచ్చేసేయండి నీట్గా అనేది. ఓకేనా? అక్కడ నుంచి ఇక్కడ వరకు వీడియో అయితే అయిపోయినట్టే ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి, అట్లా కట్లు అట్లా అట్లా అక్కడక్కడ ఘాట్లు అనేది పెట్టుకున్నారంటే దీనివల్ల ఏంటి ఉపయోగం అంటే కుట్లు అనేది ఇప్పుడు క్లాత్ అనేది మామూలుగా పోగులు వెళ్ళిపోతాయి కదా, అక్కడ వరకే ఊడిపోతాయి అన్నమాట, మొత్తం పోవు. అది క్లాత్ కూడా అటు ఇటు మంచిగా అణిగి ఉంటుంది అన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ మనము స్టిచ్ చేసాం కదా కుచ్చుల కాడ, ఒకసారి ఇలా పెట్టేసుకొని కొద్దిగా పావించి వదిలేసుకుంటూ అట్లా మంచిగా ఖర్చు కింద ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చు మొత్తం పైకి జరి పైకి ఉంచేలాగా పెట్టుకొని ఒకటి కుట్టు అనేది ఇట్లా పైన వేసుకోండి. అప్పుడు నీట్గా అనేది ఉంటుంది అన్నమాట. క్లాత్ కూడా అక్కడ అణిగినట్టు ఉంటుంది అన్నమాట ఖర్చు అనేది. ఓకేనా? ఇంతే ఫ్రెండ్స్, అయిపోయింది. లైక్ చేయకపో లైక్ చేయకుండా చూసినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ వల్ల యూట్యూబ్ అనేది ఇంకొంతమందికి పంపిస్తుంది. మీకు ఉపయోగపడకపోయినా ఇంకొంతమందికి అయితే ఉపయోగపడుతుంది కదా ఫ్రెండ్స్. ఓకేనా? Thank you.